నమస్తే, welcome to Stv news. Congress పాలనలో రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు మారిందని బీజేపీ జాతీయ కార్యదర్శి పొంగులేటి సుధాకర్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా zaheerabad లోక్సభ ఎన్నికల్లో భాగంగా ముఖ్య నాయకుల కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో కరువు, ప్రజల్లో అశాంతి తీవ్రమయ్యాయని ఆరోపించారు. గ్యారంటీల పేరుతో మోసం చేస్తున్న హస్తం పార్టీ ప్రజల దృష్టి మరల్చడానికి అబద్ధపు మార్పింగ్ వీడియోలను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసిందని దుయ్యబట్టారు. ప్రజలకు సేవ చేసే పార్టీగా, దేశ భవిష్యత్తుపై దూరదృష్టి ఉన్న నేతగా ప్రధాని మోదీకి బ్రహ్మరథం గుర్తు చేశారు. తెలంగాణలోని 17 స్థానాల్లో 15 వరకు గెలిచి తీరుతామని తెలిపారు. zaheerabad పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్ గెలుపు కోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐక్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఒక ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ యొక్క నాయకత్వ లక్షణాలను we are here to follow you అని, అంటే ఒక టైగర్ లెక్క ప్రపంచ దేశాలు ఫాలో అవుతున్నటువంటి తీరు నేను పొగడ్తలు కాదు, ఇది వాస్తవం, సత్యం. కొంత mood of the nation Narendra Modi. Kashmir నుంచి కన్యాకుమారి వరకు Modi is the mood of the nation. ఆ వేవ్ చూసి పాపం బెంబేలెత్తిపోయి కొద్దిగా ఎండాకాలం వడదెబ్బ తగిలి భూమి, ఆకాశం, గాలి, నిప్పు అన్ని స్కామ్లే. 2G స్కామ్లు, ఆ స్కామ్లు, ఈ స్కామ్లు, అన్ని బొగ్గు స్కామ్. రాజ్యాంగం ప్రమాదంలో పడదట. ఫేక్ వీడియో, డీప్ ఫేక్ వీడియో అవి అయితే కంప్లీట్ మరి వాలంటరీ రిటైర్మెంట్ పరిస్థితి ఉంది కదా. ఇప్పుడు ఒక ఎంప్లాయీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంతింతై ఒడ్డుడంతై ఆకాశమంతై అన్నట్టు ఎదిగిన తీరు చూసి జీర్ణ పొయ్యిలో నుంచి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. పెనం మీద ఆల్రెడీ వేడిగా ఉంటుంది, దాంట్లో నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. బీఆర్ఎస్ని వద్దనుకొని కాంగ్రెస్ని తెచ్చుకుంటే ఇది పరిస్థితి. కాబట్టి ఒక సేవ చేసే పార్టీ, ప్రజల యొక్క బాగోగులు చూసే పార్టీ, సమస్యల కోసం ఒక విజన్తో క్లియర్ నాయకత్వ పటిష్టం ఉన్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తారు. Mood of the nation Modi గారిది ఉన్నది కాబట్టి 400 పై చిలుకు సీట్లు అలయన్స్తో పాటు ఉంటాం. 370 పైన బీజేపీగానే గెలిచే పరిస్థితి ఇవాళ ఉంది. తెలంగాణలో కూడా డబల్ డిజిట్, అది 10 నుంచి 15 వరకు మా వాళ్ళు 12 గ్యారంటీ అంటున్నారు. 17లో కూడా మంచి వాతావరణం ఉంది. ఆ రకంగా అందరినీ గెలిపించి పంపించవలసిందిగా మరి నూతన ఒరవడి ప్రజలు కోరుకున్న పాలన కొరకు, మీ అభివృద్ధి కొరకు మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బీబీ పాటిల్ గారిని కమలం గుర్తుపైన ఓటు వేసి వేయించి, అదేవిధంగా రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని అన్ని చోట్ల కూడా గెలిపించవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాం.